आप जैसे कोई मेरी जिंदगी में आए, जो बात बन जाए, जो बात बन जाए। लैला वो लैला, तुझको ही लैला, ला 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 ओ लैला, లైలా वो లైలా.
ఏ క్యా గురుజీ, ఎప్పుడు కుర్బానీ కుర్బానీ కుర్బానీ. ఏక్ తరఫ్ Zoo Lakataka గావ్ జీ.
అరే గావజీ గావజీ అంటే నేను కావాలన్న భాష నేను పాడతాను కదండి.
లైలాకి మజ్నూకి Zoo Lakataka, రాముడికి రావణుడికి Zoo Lakataka, రాజీవ్కి ఎన్టీఆర్కి Zoo Lakataka, హిందీలో అమితాబు Zoo Lakataka, తెలుగులో చిరంజీవి Zoo Lakataka, అలనాటి క్లియోపాట్రా Zoo Lakataka, ఏనాటి పామేలా జూలకటకో, దేనికైనా మ్యాచింగో Zoo Lakataka. బుద్దండ పండితుణ్ణి ఊత పదం కనిపెట్టా, దేనికైనా నప్పుతుంది Zoo Lakataka. నువ్వు ఒక్కసారి అని చూసుకో Zoo Lakataka. ఆయుడోరి మిద్దె కాడ గడ్డి వాము ఎనకమాల కాకినాడ కాంతమ్మ Zoo Lakataka, చీరకు చిండు సర్దుకుంది Zoo Lakataka. అప్పలమ్మ గుడి కాడ కప్పల కోనేటి కాడ కడవ ముంచబోతుంటే Zoo Lakataka, గోచిపాత జారిపోయిందిర Zoo Lakataka. నిమ్మ చెట్టుకు నిచ్చెనేసి నిమ్మ పళ్ళు కోయబోతే నిమ్మ ముళ్ళు రొమ్ము నాటి Zoo Lakataka, దాని సన్న రైక సగం చిరిగే Zoo Lakataka. రైకెందుకు చిరిగిందని, కొప్పెందుకు చెదిరిందని అత్తమామనడిగితే Zoo Lakataka, ఆ పిల్ల గొల్లు మన్నాదిర Zoo Lakataka. మేడలోనే అలపైడి బొమ్మ నీడనే చిలకమ్మ.
మేడ మీద పార్వతమ్మ రోడ్డు మీద దేవదాసు లంగరెక్కటందుతుంది Zoo Lakataka, వాళ్ళ పెళ్ళెట్ట జరుగుతుంది Zoo Lakataka. మిట్టయనక పుట్టలో నచలి చీమల దండు చూసి తాచు పాము లెగిసిందిర Zoo Lakataka, బుస్సుమంటులోన దూరిందిర Zoo Lakataka. అరే బుస్ అరే బుస్ అరే బుస్ బుస్ బుస్. తందాన తానగాడు తట్ట బుట్టలు మోసి ఎమ్మెల్యే అయిపోతే Zoo Lakataka, ఆడు మంత్రి పదవి దండుకుంటే Zoo Lakataka. మునసబుగా వీధిలో నంత పెరుగు అమ్మబోతే దత్తుడొచ్చి దారిగాసె Zoo Lakataka, గంప దిల్చి బేరవాడినాడు Zoo Lakataka. సో ఈ కుర్బానీ పంతులు కనిపెట్టిన Zoo Lakataka నామమును ప్రతిదినము మారు స్మరించిన జో తక్షణమే స్వర్గస్థుల తప్పు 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 తక్షణమే వైకుంఠ ప్రాప్తి నొందెదరు ఎల్లవేళలా. ఓం జూలకటకాయై నమః.
ఎరా లేట్ చేశానా?
రోజు చేసే లేటగా ఇవాళ కొత్త ఉంది. ఇంతకీ మీ దేవుడు ఏమన్నాడు రా?
నీ పిలకుసు లాగమన్నాడు.
ఓరి నిన్ను పెట్లో పెట్టా, అప్రాచ్యపు వాగుడు నువ్వును. పద పద.
రే రంగాచారి, ఫ్యాక్టరీ టైం అవుతోంది, త్వరగా వచ్చేయ్.
సర్లేరా, చెప్పులు చూస్తూ ఉండు, వచ్చేస్తా.
వారు దేవుడా, త్వరగా రారా. ఏమన్నాడయ్యా మీ దేవుడు?
ఏమంటాడు? ఎప్పుడు అలా ధుమధుమలాడుతుంటాడే వెధవ పీనుగా, ఏడాదికి ఒకసారని నవ్వాడమన్నాడు. ఆ ఇందా ప్రసాదం తిను.
పూపాపు ఒక్కటి కూడా లేదు.
మీకు ఎప్పుడు పూజకు పరికరాలు పూలు గొడవే.
పూజకి పనికొచ్చే పువ్వులు కూడా పూపాపు అంటారా ఎదవ.
ఆ దుట్టం బాగుంటే అలే వస్తారులేండి, దిగండి. పూపా పూలండి.
పానకంలో పుడకలాగా ఆ రంగాచార్యను అలెగ్జాండర్ వస్తున్నారట్రా.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
అదే అది అదే నాకు ఒళ్ళుమంట. సపోజ్ ఇప్పుడు మీ ఇద్దరు ఉన్నారయ్యా, నువ్వేమో ఏసు ప్రభువుకు దండం పెట్టాలా, ఈయనేమో ఇష్టమూర్తికి దండం పెట్టాలా, అంతేగాని అడ్డగాడిదలో ఉన్న నాకు దండం పెడతారేటియా?
అంటే మా అయ్యగారు అర్ధంతరంగా చచ్చిపోవాలనా?
వీళ్ళిద్దరూ యాక్సిడెంట్ లో చనిపోయిన మన ఫ్యాక్టరీ వర్కర్ నాగరాజు భార్య కూతురునండి.
పాపం మగదిక్కులేని వీళ్ళిద్దరినీ వీధిలో ఉన్న రౌడీలంతా అల్లరి చేస్తూ ఉంటే.
ఏమల్లా మీరిద్దరూ వన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా? అస్సలు మీ ఇద్దరికి బుద్ధి జ్ఞానం ఉందా? సపోజ్ ఇప్పుడు నేను ఉన్నాననుకోండి అనుకోండి రక్త మాంసాలున్న మనిషిని అనుకుంటున్నారా?
రేవులో తాడి చెట్టు అనుకున్నారా?
మీకు కొండంత కట్టం వచ్చినప్పుడు అండదండల కోసం ఎంబటినే నా కాడికి లగెత్తాలి కానీ ఒక మాట వేటల్లా నేను బతికొండగా ఇలాంటి కుదరు.
చచ్చిపోయగలుగుతారా మీ ఇష్టం.
ఒరేయ్, ఈ ఆడంగులిద్దరిని ఈ అవుట్ హౌస్ లో దింపే సందాలయ్యేసరికి వాళ్ళ సామాన్లు ఇక్కడికి తోలించి. సపోజ్ ఇప్పుడు రేయ్ మళ్ళీ చెప్పలేదనుకునేవు, ఆ పెద్దావిడ నీకు తల్లి లాంటిది, చిన్నావిడ నీకు చెల్లెల్లాంటిది. తేడాపాడా వచ్చిందనుకో
ఎదవైపోతారు నాకు తెలుసండి.
ఎల్లు.
ఆహా, పురుషుల్లో పుణ్యపురుషులు ఉంటారని ఎప్పుడో వేమన పద్యాల్లో చదువుకున్నాం. మళ్ళీ ఇప్పుడు
ఆపి ఆపివయ్యా ఆచార్యులు. ఎట్ట పొగిడితేనే మడిసి జంతువు అయిపోయి కన్ను మిన్ను కానకుండా పెవత్తెత్తాడు. నాదేముందయ్యా, ఆ పరమేశ్వరుడు నాకు అల్లంత ఇచ్చాడు, ఇట్టంటి వాళ్ళకి ఇల్లంత ఎడుతున్నాను.
చాలా సంతోషం అండి.
సెలవు.
సెలవండి మరి.
పద్మాలయాయై నమః నాభిం పూజయామి. మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. లలితాయై నమః భుజద్వయం పూజయామి. కంబుకంఠై నమః కంఠం పూజయామి. సుముఖాయ నమః ముఖం పూజయామి. సునాసికాయ నమః నాసికాం పూజయామి. సుదేతాయై నమః నేత్రం పూజయామి. రమాయై నమః కర్ణౌ పూజయామి. కమలాయై నమః శిరం పూజయామి. వరలక్ష్మై నమః సర్వాణ్యంగాని పూజయామి.
అభిమతమో అభినయము ఈ ప్రేమ చతురాతి చతురం. అభిమతమో అభినయము ఈ ప్రేమ చతురాతి చతురం. చలిలో రేగును సెగలే, ఎదలో మోగును లయలే. ఇది పెళ్ళికి పిచ్చికి నడుమ విచిత్రం.
మధుకలశం హిమశకలం మన చెలిమి మధురాతి మధు.